Rathasaptami ఇది మహా అద్భుతమైనటువంటి పండుగ, సూర్యనారాయణమూర్తికి సంబంధించింది. మనకి ఈ ఫిబ్రవరి 4 2025 సంవత్సరంలో మనకి ఈ రథసప్తమి వచ్చిందండి. శ్రీ మహావిష్ణువు యొక్క రెండు కన్నుల్లో ఒకటి కుడి కన్ను సూర్యనారాయణమూర్తి అయితే ఎడం కన్ను చంద్రుడు అని మనం చెప్పుకుంటాం. ఎవరైతే అనారోగ్య బాధలతో, ముఖ్యంగా చర్మ వ్యాధి బాధలతో ఎవరైతే బాధపడుతున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ రథసప్తమి పండుగ చేసుకోవడం వల్ల మీకు మళ్ళీ ఆ రోగ బాధల నుంచి మీరు విముక్తులవుతారనమాట. మనకి ఈ రథసప్తమి ఏమైందంటే ఏడో రోజు పడుతుంది మనకి ఈ శుక్లపక్షంలో మాఘమాసంలో. మనం దీనికి సూర్యుడు యొక్క రథానికి గుర్తుగా మనం దక్షిణ భారతదేశంలో మనం మన సౌత్ ఇండియాలో ఏం చేస్తామంటే ఆంధ్ర తెలంగాణలో చిక్కుడుకాయ ముగ్గేస్తాం. మనం ముగ్గేసేసి రథం ముగ్గేసేసి చక్కగా ఆ ముగ్గును అలాగ రథం లాగుతున్నట్టుగా వేరే వాళ్ళ ఇంటికి కనెక్షన్ ఇస్తాం అన్నమాట. ఆ మధ్యలో ఏం చేస్తామండి, ఆవు పిడకలతో మనము చక్కగా ఒక పొయ్యిని పెట్టి దాన్ని ఆవు పిడకలను కాల్చి దాని మీద పాలల్లో పాయసాన్ని తయారు చేస్తాం, బియ్యం అది వండి. ఇది మన సౌత్ ఇండియాలో దక్షిణ భారతదేశంలో చేసేటటువంటి గొప్ప పండుగ మనకి. శ్రీకాకుళం జిల్లా అరసవెల్లిలో మనకి సూర్యనారాయణమూర్తి గుడి ఉంది. అలాగే కోణార్క్లో, భువనేశ్వర్ దగ్గర కోణార్క్లో కూడా సూర్యనారాయణమూర్తి గుడి ఉంది. కానీ అక్కడ విగ్రహం ఉండదు. ఇక్కడ మాత్రము మనకి ఈ అరసవెల్లిలో ఉంటుంది. కోణార్క్లో ఎలా ఉంటుందంటే అసలు ఆ విగ్రహం అనేది ఆ సగం నిర్మాణం ఆగిపోతే ఆగిపోయింది, ఆ విగ్రహం ఇలా ఎలాడుతూ ఉంటుంది. అండ్ కింద బేస్ ఉండదన్నమాట, మ్యాగ్నెట్స్ అట్లా ఫిట్ చేశారు. అంత అద్భుతమైనటువంటి నిర్మాణం అది. కానీ మనం పూజ పునస్కారాలు చేసుకోవడానికి పనికిరాదు. అక్కడ అరసవెల్లిలో ఉంటుంది. ఆ అరసవెల్లిలో ఎదురుగుండగా ఒక కోనేరు కూడా ఉంటుంది. ఆ కోనేరులో ఎలా తయారు చేశారంటే ఇంద్రుడు అహల్యను పాడు చేసేసి గౌతమ మహర్షి భార్యని అనుభవించి తర్వాత అతను గౌతమ మహర్షి ఇది తెలుసుకొని అతనికి సహస్ర యోనులంతా కూడా సూర్యనారాయణ ఈ ఇంద్రుడి మీద ఉండాలి అని చెప్పి శాపింపిస్తాడు. శరీరం అంతా వ్యాపించాలి అని శపించేసరికి ఏ యోని కోసమైతే నువ్వు వచ్చావో ఆ యోనులు నీకు ఒళ్ళంతా స్ప్రెడ్ అయిపోగాక అనగానే ఇలా చూసుకుంటే అన్ని యోనులే కనబడతాయి. చిచి అసహ్యకరంగా జుగుప్సాకరంగా ఉండి అసలే ఇంద్రుడు దేవతలకు రాజు, మిగతా దేవతలంతా కూడా చూసి నవ్వుతారని చెప్పేసి ప్రాధాయపడితే గౌతమ మహర్షి కరుణామయుడు కాబట్టి సహస్ర నయనాలుగా వాటిని మారుస్తాడు. మార్చి నువ్వు నీకు మాత్రమే కనబడతాయి, బయట జనాలకు కనబడవు అంటాడు. ఇది కూడా అందుకనే మనం సహస్ర యోనులు అని చెప్తే బాగుండదు కాబట్టి సహస్ర నయనాలుగా మనం పండితులు మార్చారనమాట. అంటే ఆ సహస్ర యోనులు అలాగే ఉంటాయి ఆయనకి. అందుకని ఇలాంటివన్నీ కూడా పోగొట్టుకోవడానికి ఇంద్రుడికి చాలా రకాల వ్యాధులు వస్తాయి. అప్పుడు అరసవల్లి వెళ్ళి అక్కడ ఆ కోనేరులో వజ్రాయుధాన్ని ఇలా కొడితే భూలంలో నుంచి గంగ వస్తుంది. అందులో స్నానం చేస్తాడు ఇంద్రుడు.
చేస్తే పాపాలన్నీ పోతాయి, ఈ దోషం కూడా పోతుంది. కాబట్టి అందరూ కూడా ఎవరైతే రోగాలతో, చర్మ వ్యాధులతో, కుష్టు వ్యాధి ఇలాంటి వ్యాధులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళి స్నానాలు చేస్తే రోగాలు తగ్గిపోతాయి అన్నమాట. ఆ రథసప్తమి రోజున మనం ఏం చేయాలంటే అండి, తెల్లవారుజామునే మనం నిద్రలేస్తాం. ఇది స్ప్రింగ్ సీజన్ని కొత్తగా ఆహ్వానిస్తున్నాం మనము. అండ్ ఈ రథసప్తమికి మనం ప్రొద్దున్నే నిద్ర లేవాలా, సూర్యనారాయణ మూర్తికి ముందే లేచి చక్కగా మనము ఏం చేయాలా, మనము తలంటి స్నానం చేసి సూర్య నమస్కారాలు చేసి అర్ఘ్యాలు తర్పణాలు సూర్యనారాయణమూర్తికి మనం ఇచ్చుకోవాలి. ఆరోగ్యం భాస్కరాదిత్యత్ అన్నారు. ఆరోగ్యం భాస్కరుడి చేతిలో ఉంటుంది. భాస్కరుడు అంటే సూర్యనారాయణమూర్తి కాబట్టి ఆయనకి ఈ విధంగా మనం పూజ చేస్తున్నప్పుడు చక్కగా ఆయనకి రోగాలన్నీ కూడా తొలగిపోతాయి, మనకి ఐశ్వర్యాన్ని కూడా ప్రసాదిస్తాడు. అలాగే ఈ స్ప్రింగ్ సీజన్ని మనం ఇన్వైట్ చేసి ఆ తర్వాత రాబోయేటటువంటి కాలానికి మనం వ్యవసాయం హార్వెస్టింగ్ చేయాలి కాబట్టి స్టార్టప్ అనమాట. హార్వెస్టింగ్ స్టార్ట్ చేయడానికి ఆ సీజన్ని మనం ఈ పండుగని మనం పూజ చేస్తాం. అలాగే ఈ డీప్ రూటెడ్ వేదాస్లో ఈ సూర్యుని యొక్క ప్రస్తావన అనేటటువంటి చెప్పబడింది. ఋగ్వేద మండలంలో 10వ శ్లోకంలో 85వ స్తుతిలో మనకి స్తోత్రంలో ఈ యొక్క సూర్య ప్రస్తావన ఇదంతా కూడా వస్తుందన్నమాట. కాబట్టి ఆ రోజున గాయత్రి మంత్ర జపం చేసుకుంటాము. అలాగే సూర్యనారాయణమూర్తికి ఆదిత్య హృదయాలు చదువుతాము, సూర్యనారాయణమూర్తి స్తోత్రాలు, సూర్య సహస్రాలు ఇవన్నీ కూడా చదువుకుంటాం. ఇది కేవలము భారతదేశంలోనే కాకుండా చైనా, ఈజిప్ట్, మెసపటోమియాలో కూడా ఈ సూర్యనారాయణమూర్తి పూజలు అనేటటువంటివి కనబడతాయి. అలాగే ఈ యొక్క సూర్యనారాయణమూర్తికి మనము ఏం చేస్తామంటే రథాన్ని, 7 రథాలు సప్తాశ్వరథమారూఢం అంటాం. అందువలన రథాలని లాగేలాగా మనం వేస్తాము. అరుణుడితో ఆయన యొక్క రథాన్ని తోలేవాడి పేరు అరుణుడు అనమాట. అతను తోలుతుంటే దానికి సింబాలిక్ రిప్రజెంటేషన్ ఇది. నార్థన్ హెమిస్ఫియర్లో ఉత్తరాయణంలో ప్రయాణం చేస్తాడు సూర్యనారాయణమూర్తి. ఈశాన్య దిశగా నార్త్ ఈస్ట్ డైరెక్షన్, నార్త్ ఈస్టర్లీ డైరెక్షన్లో వెళుతుంది సూర్యనారాయణమూర్తి రథం ఈ రోజు నుంచి. కాబట్టి ఈ సింబాలిక్ రిప్రజెంటేషన్ ఆఫ్ రథాకి, ఈ 7 హార్సెస్కి మనం ఏం చేస్తామంటే ఒక 7 రంగుల ఇంద్రధనస్సును మనం చూస్తాం. ఇది సూర్యనారాయణమూర్తి రథము లాగుతున్నాడు అని మనం రిప్రజెంటేషన్ అనమాట. ఈ 7 రోజులు కూడా, ఈ 7 రథాలు కూడా, 7 గుర్రాలు కూడా ఏమిటో కాదండి, 7 రోజులు అనమాట. ఒక వారానికి ఆదివారంతో స్టార్ట్ అవుతుంది. ఆ ఆదివారం సూర్యనారాయణ మూర్తికి సంబంధించినటువంటిది. ఆ తర్వాత 12 చక్రాలు ఉంటాయి రథానికి. కాబట్టి 12 సైన్స్, జొడాయిక్ సైన్స్ ఉంటాయి. ఒకటి 30 డిగ్రీలు అంటే 12 రాశులకి ఇదనమాట.
సో ఈ పూర్తి సంవత్సరాన్ని మనం చూపిస్తుంది. అండ్ కంప్లీట్గా 360 12 మూళ్ళు 12 ఇంటూ 30 360 డిగ్రీలు అంటే కంప్లీట్ ఒక సంవత్సరం ఈ సూర్యనారాయణమూర్తి రథం నడుస్తుంది, ఒక సంవత్సరం మనకు అవుతుంది అని సింబాలిక్ రిప్రజెంటేషన్. కాబట్టి సూర్యుని యొక్క స్వయంగా సొంత ఇల్లు ఏమిటండి అంటే సింహరాశి. కాబట్టి అది ఒక హౌస్ నుంచి ఇంకొక హౌస్లోకి, ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంట్లోకి మారుతూ ఆ విధంగా టోటల్ సైకిల్ 360 డిగ్రీల సైకిల్ని 365 రోజుల్లో కంప్లీట్ చేస్తాడు. కాబట్టి రథసప్తమి పండుగ అనేది బెనివాలెంట్ కాస్మిక్ స్ప్రెడ్ అనమాట ఆఫ్ ఎనర్జీ అండ్ లైట్ రెండు ఇస్తాడు. ఎనర్జీని, శక్తిని ఇస్తాడు సూర్యమూర్తి, లైట్ని ఇస్తాడు. ఫ్రమ్ సన్ గాడ్ నుంచి వస్తుంది. కాబట్టి ఇక్కడి నుంచి రథసప్తమి ఏం చేస్తుంటే గ్రాడ్యువల్ ఇంక్రీజ్ ఇన్ టెంపరేచర్ పెంచుతుంది. ఇప్పుడు దాకా మనం చలికాలంలో ఉన్నాం, వింటర్ సీజన్ వెళ్ళిపోయి ఇప్పుడు స్ప్రింగ్ సీజన్లోకి వస్తుంది. కాబట్టి సౌత్ ఇండియాలో మనకి బాగా వేడి పెంచుతుంది. And awaits the arrival of spring season మనకు వస్తుంది. అందువలన ఇదంతా కూడా ఈ పండగను ఏమంటామంటే గుడిపడ్వా లేదా ఉగాది అంటాం. రానున్న కాలంలో వచ్చేటటువంటిది హిందూ దీని ప్రకారం చైత్రమాసం మనకి వచ్చేస్తుంది క్యాలెండర్ ప్రకారం. కాబట్టి మనకి ఈ రథసప్తమి సూర్యనారాయణమూర్తి ఎవరండి అసలు? కశ్యప ప్రజాపతికి అదితి అనేటటువంటి ఋషులకు పుట్టారు. పుట్టిన తర్వాత అందువల్లనే ఈ రోజున పుట్టాడు కాబట్టి దీన్ని సూర్య జయంతి అని మనం అంటాం అన్నమాట. కాబట్టి ఈ రోజున మనం కామభోజ ఎంపైర్లో రాజ్యంలో ఒక రాజు ఉన్నాడండి, యశోవర్మ అనేటటువంటి రాజు. చాలా నోబెల్ కింగ్, అతను చాలా మంచివాడు. అతనికి ఈ యొక్క ఆయన ఈ రాజ్యాన్ని పరిపాలించాలి. అయితే ఆయనకి ఏమైందంటే ఆ స్పెషల్ రోజున మనం ఆయన పూజలు చేయడం వల్ల ఆయనకు ఒక కొడుకు పుట్టాడండి. కొడుకు పుట్టిన తర్వాత ఈ కింగ్ ఏం చేశాడు, ఈ దీంతో అయిపోలేదు, ఆ కొడుకు చాలా టెర్మినల్లీ ఇల్ అయిపోయాడు. చాలా అతనికి అనారోగ్య పాలైపోతే అప్పుడు ఒక ఋషి వచ్చి రాజుకి ఏం చెప్తాడంటే, రథసప్తమి పూజ చేసుకోవయ్యా, ఈ పూజ చేసుకుంటే నువ్వు with the reverence to rid of his past sins, పూర్వజన్మ కృతం పాపం రోగరూపేణ పీడిత, పూర్వజన్మలో మనం చేసుకున్నటువంటి పాపాలే ఈ జన్మలో రోగాల రూపంలో వస్తుంది. కాబట్టి గత జన్మల పాపాలు పోతేనే కానీ మనకు ఆరోగ్యం రాదు. కాబట్టి సూర్యనారాయణమూర్తి పూజలు చేసుకో, పాత జన్మల రోగాలు పోతాయి మీ అబ్బాయికి అని చేయిస్తాడు. ఆ విధంగా కింగ్ సన్ ఏం చేశాడంటే ఇది చేయడం వల్ల అతనికి ఆరోగ్యం మంచిగా అయిపోయి అతని కింగ్డమ్ని మంచిగా పరిపాలిస్తాడు. కాబట్టి ఈ విధంగా రథసప్తమి రోజున మనకు చెప్పాం కదండి వరల్డ్ హెరిటేజ్ సైట్లో. అండ్ ఇది కంప్లీట్గా కోణార్క్ సన్ టెంపుల్ ఉంది కోణార్క్ ఒరిస్సాలో. అలాగే మనకి బిరాంచి నారాయణ టెంపుల్ కూడా ఉంది బుగుడాలో, గంజాం డిస్ట్రిక్ట్లో ఈ యొక్క సూర్యనారాయణమూర్తి దేవాలయాలు ఉన్నాయన్నమాట. మనకి విష్ణుమూర్తి మనకి సూర్యనారాయణమూర్తిగా మనం పూజ చేస్తాం. పూజ చేసి ఈ రథసప్తమిని మనము ప్యూరిఫికేషన్ ఆఫ్ బాత్ సముద్రంలో కానీ నదుల్లో కానీ ఆ రోజు మనం పూజ చేసుకుని మనం ముందుకు వెళ్తామన్నమాట. కాబట్టి సూర్యనారాయణమూర్తికి ఎంతసేపు కూడా అర్ఘ్యాలు వదలాలి. అర్ఘ్యాలు నమస్కారాలు చేసుకోవడంతో మీరంతా కూడా ఇంట్లో కూడా ఇలా చేసుకోండి. బ్రహ్మాండంగా మీకు అనారోగ్యం పాలైనటువంటి వాళ్ళు ఈ సూర్య రథసప్తమి ఖచ్చితంగా చేసుకొని పాయసాన్ని నివేదనంగా పెట్టుకోండి. పూజ తెల్లవారుజామున లేచి బ్రహ్మాండంగా మీ ఆరోగ్యం ఉంటుంది. శుభమస్తు.